హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు VDM Telugu YouTube channel. Friends, ఈ రోజు ఈ వీడియోలో మనం ఎస్బీఐకి సంబంధించి స్మార్ట్ స్కాలర్ స్కీమ్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. దీంట్లో ఏంటంటే చిన్నపిల్లల కోసం అనమాట. మనకు కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తాం, ఒక 5 ఇయర్స్ లేదా 7 ఇయర్స్ లేదా అంతకంటే ఎక్కువ ఇయర్స్, మీకు ఉన్న అవైలబిలిటీని బట్టి మీరు కొన్ని సంవత్సరాలు ఇన్వెస్ట్ చేస్తారు. ఆ తర్వాత మనకి పిల్లలు 18 సంవత్సరాలు దాటిన తర్వాత 20 ఇయర్స్కు లేదా మ్యారేజ్ టైంలో లేదంటే ఎడ్యుకేషన్ పర్పస్కు మీకు బల్క్గా అమౌంట్ రావడానికి మీకు చాలా బెస్ట్ ప్లాన్ అని చెప్పుకోవచ్చు. దీనిలో మనం అమౌంట్ ఎంత ఇన్వెస్ట్ చేస్తే ఎంత వస్తుంది, గ్యారంటెడ్ అడిషన్స్ ఉంటాయి, అకౌంట్ వాల్యూ, సమ్ అష్యూర్డ్, తర్వాత దీనికి 3 ఇన్బిల్ట్ రైడర్స్ ఉంటాయి. వీటన్నిటికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. దీంట్లో ఏంటంటే మనకి ఇన్వెస్ట్మెంట్ వాల్యూ మనకు అమౌంట్ వస్తుంది, అదేవిధంగా మనకు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుంది. సో ఈరోజు ఈ స్కీమ్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోమంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన ఛానల్ వచ్చే కొత్త కొత్త వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్ అనేది మాకు కొంచెం సపోర్టివ్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you friends. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, దీనికి ఎలిజిబిలిటీ చూస్తే దీనిలో ఏజ్ వచ్చేసి మినిమం వచ్చేసి 18 ఇయర్స్, పేరెంట్ యొక్క ఏజ్ వచ్చేసి 18 ఇయర్స్ ఉండాలి. పిల్లల వయసు 0 నుంచి స్టార్ట్ అవుతుంది. అది మ్యాక్సిమం వచ్చేసి పేరెంట్ వయసు 57 ఇయర్స్ ఉండాలి, పిల్లలకు 17 ఇయర్స్. అంటే ఎవరైతే పిల్లలు 0 నుంచి 17 సంవత్సరాల లోపల ఉంటారో వాళ్ళు ఈ స్కీమ్కి అయితే దీనిలో అయితే మనం ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. సో దీనిలో మెచ్యూరిటీ వచ్చేసి మినిమం వచ్చేసి 18 ఇయర్స్. అంటే ఒకవేళ మీరు 2 సంవత్సరాల వయసులో, అంటే మీ పాప లేదా మీ బాబు యొక్క వయసు 2 సంవత్సరాల అప్పుడు మీరు ఈ స్కీమ్ స్టార్ట్ చేశారనుకోండి, అంటే అట్లీస్ట్ మీరు మినిమం వచ్చేసి 18 ఇయర్స్, మీ పాపకు లేదా మీ బాబుకు 18 ఇయర్స్ ఏజ్ వచ్చేంత వరకు ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాలి. అదే మ్యాక్సిమం వచ్చేసి మీ యొక్క చైల్డ్ ఏజ్ 25 ఇయర్స్ ఏజ్ వచ్చేంత వరకు, అంటే మీరు 2 ఇయర్స్ ఏజ్లో స్టార్ట్ చేసి మీ పాప లేదా మీ బాబు యొక్క వయసు 25 ఇయర్స్ ఏజ్ వచ్చేంత వరకు మీరు ఈ స్కీమ్ని అయితే కంటిన్యూ చేసుకోవచ్చు. ఇది లాంగ్ టర్మ్ స్కీమ్ కాబట్టి మీకు రిటర్న్స్ అనేది మార్కెట్ బేస్డ్తో లింక్ అయి ఉంటుంది. దీంట్లో మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు మీరు కొన్ని ఫండ్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది లాంగ్ టర్మ్ టెన్యూర్ కాబట్టి మీరు ఈక్విటీ ఫండ్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దాన్ని బట్టి మీకు రిటర్న్స్ కూడా ఎక్కువ వస్తాయి. ఇక్కడ అప్రాక్సిమేట్ వాల్యూస్ అనమాట ఇవన్నీ. అంటే మనకి ఇంకా ఎక్కువ రిటర్న్స్ రావచ్చు. ఇక్కడ నేను ఏదైతే చూపిస్తానో అది జస్ట్ 4% రిటర్న్స్. మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్లో జస్ట్ 4% రిటర్న్స్ మాత్రమే నేను ఇక్కడ చూపిస్తాను. అంతకంటే ఎక్కువ ఖచ్చితంగా మనకు రిటర్న్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి పాలసీ టర్మ్ తీసుకుంటే ఇక్కడ ఏంటంటే మనకి 8 to 25 years. అంటే మీరు ఒక పాలసీ తీసుకుంటే, ఈ పాలసీ తీసుకోవాలంటే అట్లీస్ట్ మీరు 8 ఇయర్స్ వెయిట్ చేయాలి. మినిమం వచ్చేసి 8 ఇయర్స్, మ్యాక్సిమం వచ్చేసి 25 ఇయర్స్. తర్వాత దీనిలో ప్రీమియం ఫ్రీక్వెన్సీ తీసుకుంటే మీరు ఒకేసారి తీసుకోవచ్చు, లేదా సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, మంత్లీ మంత్లీ కూడా కట్టొచ్చు అనమాట. తర్వాత మీకు ప్రీమియం పేయింగ్ టర్మ్, మరి పాలసీ టర్మ్ వచ్చేసి 8 to 25 years ఉంటుంది. మీరు అమౌంట్ కట్టాల్సిందేమో మినిమం వచ్చేసి 5 ఇయర్స్ సింగిల్ ప్రీమియం కట్టొచ్చు, లేదా 5 to 25 years కట్టొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి దీనిలో ప్రీమియం అమౌంట్ చూస్తే మనం ఎంత అమౌంట్ కట్టాలి, మినిమం ఎంత అమౌంట్ కట్టాలి అని చూస్తే సింగిల్ ప్రీమియం అనుకోండి మినిమం వచ్చేసి 75,000. ఒకేసారి మీరు ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేసి వదిలేస్తే 75,000 మినిమం కట్టాలి. ఒకవేళ మీరు 5 to 7 years premium ఎంచుకున్నారనుకోండి, సంవత్సరానికి మీరు 50,000 కట్టాలి మినిమం. ఇది మ్యాక్సిమం అనేది మనకి ఎటువంటి లిమిట్ లేదు, మీరు ఎంత ఎక్కువ కట్టుకుంటే మీకు అంత రిటర్న్స్ వస్తాయన్నమాట.
సో హాఫ్ ఇయర్లీ అయితే 25,000, క్వార్టర్లీ అయితే 12,500, మంత్లీ మంత్లీ అయితే 4,500 అనమాట. ఒకవేళ 8 సంవత్సరాలుగా అంతకంటే ఎక్కువ అనుకోండి, ఇక్కడ మనకు ప్రీమియం అనేది తగ్గుతుంది. సో ఇయర్లీ ఇయర్లీ అంటే మినిమం, ఇది మినిమం ఇంత ఉంటుంది, 24,000 ఉంటుంది ఇయర్లీ అయితే. సో మంత్లీ అయితే 4,000 ఉంటుంది అనమాట. నెక్స్ట్ బేసిక్ సమ్ అష్యూర్డ్ వచ్చేసి మనకి మీరు యాన్యువల్ ప్రీమియం ఎంతైతే కట్టారో దానికి 10 రెట్లు ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1,00,000 రూపాయలు కట్టారనుకోండి, సంవత్సరానికి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మీ యొక్క సమ్ అష్యూర్డ్ అంటే మీ యొక్క ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది దానికి 10 రెట్లు, 1,00,000 కడితే 10 లక్షలు అనమాట. మీకు అంటే ఈ పాలసీ హోల్డర్ ఎవరైతే ఉన్నారో ఏదైనా జరిగి చనిపోతే ఫ్యామిలీకి ఒకవేళ మీరు 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తుంటే 10 లక్షల అమౌంట్ అనేది మీకు వస్తుందన్నమాట. ఇది బేసిక్ డీటెయిల్స్. మనం ఇప్పుడు దీంట్లో అమౌంట్ ఎంత ఇన్వెస్ట్ చేస్తే ఎంత వస్తుందని క్యాలిక్యులేషన్ రూపంలో చూద్దాము. ఫ్రెండ్స్, మనకు ఎస్బీఐ వాళ్ళు చిన్నపిల్లల కోసం స్మార్ట్ స్కాలర్ అనే స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దీంట్లో ఏంటంటే మీరు జస్ట్ ఒక 5 years invest చేస్తారు. ఆ తర్వాత మీరు 10 yearsకు లేదా 15 yearsకు లేదా 20 yearsకు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీకు అమౌంట్ అయితే వస్తుంది. సో ఇక్కడ చూడండి, మీరు ఎక్కువ టైం వెయిట్ చేస్తే ఎక్కువ అమౌంట్ వస్తుంది. ఒకవేళ 20 years అనుకోండి కొంత తక్కువ అమౌంట్ వస్తుంది. ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు వెయిట్ చేస్తే ఎక్కువ అమౌంట్ వస్తుంది. సో మీరు ఎంత ఎక్కువ ఇన్వెస్ట్ చేయగలిగితే, ఎంత ఎక్కువ రోజులు వెయిట్ చేయగలిగితే అంత అమౌంట్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ఈ చార్ట్ క్యాల్కులేషన్స్ విత్ క్యాల్కులేషన్స్ మనం ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే మనకి ఎంత అమౌంట్ వస్తుంది, ఒకవేళ మధ్యలో వదిలేస్తే ఎంత వస్తుంది, మనకు సమ్ అష్యూర్డ్ ఎంత ఉంటుంది, గ్యారంటీడ్ అడిషన్స్ ఎంత ఉంటాయి, దీంట్లో ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయని చూద్దాము. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి చెప్పుకున్నాం, చైల్డ్ ఏజ్ వచ్చేసి 0 to 17 years ఉండాలి. ప్రీమియం అనేది మనం ఇక్కడ 1 lakh తీసుకుందాము. సో 1 lakh invest చేస్తే సంవత్సరానికి ఒకసారి 1 lakh invest చేస్తే మీరు ఒక 5 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేశారనుకోండి, 5 years invest చేసి మీరు అలాగే వదిలేస్తే మనకు అమౌంట్ వస్తుంది. ఒకవేళ మీరు 5 సంవత్సరాలు కట్టిన తర్వాత మీకు ఇంకా వద్దు క్లోజ్ చేసుకోవాలనుకుంటే క్లోజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు చూడండి 6,71,000 వస్తుంది. ఒకవేళ మీరు 10 years తర్వాత మీకు అమౌంట్ అవుతుంది. ఇక్కడ మనం చెప్పుకున్నాము మినిమం వచ్చేసి 18 years age రావాలి బాబుకు అని చెప్పుకున్నాం. ఒకవేళ మీరు 2 yearsలో మనం 10 years మీ యొక్క పాప లేదా మీ యొక్క బాబు వయసు 10 సంవత్సరాలప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేశారు అనుకోండి, అట్లీస్ట్ మీరు 8 years wait చేయాలి. ఎందుకంటే మనం మినిమం వచ్చేసి మెచ్యూరిటీ టైము 18 years అని చెప్పుకున్నాం. అదేవిధంగా ఒకవేళ మీరు 2 yearsలో అనుకోండి ఇంకా ఎక్కువ టైం వెయిట్ చేయాల్సి ఉంటుంది, అంటే 16 years వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు వెంటనే ఇక్కడ క్లోజ్ చేసుకున్న అకౌంట్ అంటే పార్షల్ విత్డ్రాల్స్ ఇవి తీసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం అమౌంట్ మనం మొత్తం క్లోజ్ చేయడానికి లేదనమాట. సో మీరు 5 సంవత్సరాలు 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలు కట్టి ఒకవేళ మీకు 10 సంవత్సరాలకు అమౌంట్ కావాలనుకోండి, ఇక్కడ మీరు 10 సంవత్సరాలు క్లోజ్ చేసుకుంటే 10 లక్షలు వస్తుంది. ఒకవేళ 15 సంవత్సరాలు అనుకోండి 17 lakhs వస్తుంది. ఒకవేళ 20 years వరకు మీరు వెయిట్ చేశారనుకోండి 28 లక్షలు వస్తుంది. ఒకవేళ మీరు 25 years మనం చెప్పుకున్నాము మినిమం వచ్చేసి 18 years అనుకున్నాము, మ్యాక్సిమం వచ్చేసి 25 years అనుకున్నాము. సో మీ బాబు లేదా మీ పాప వయసు 25 years వచ్చేంత వరకు వెయిట్ చేశారనుకోండి, అంటే 0లో స్టార్ట్ చేసి 25 వరకు వెయిట్ చేస్తే మీకు 45 lakhs అయితే వస్తుంది. ఇది జస్ట్ మనకి ఇక్కడ 4%తో క్యాల్కులేషన్స్ అనమాట ఇవి. అంటే మార్కెట్లో మీరు కొన్ని ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారు, ఇది అంతా మార్కెట్ లింక్డ్ అనమాట, ఈక్విటీలో ఇన్వెస్ట్ చేస్తుంటారు మీ అమౌంట్ అనేది. సో మీకు అక్కడ వచ్చే రిటర్న్స్ బేస్ చేసుకుని మీకు అమౌంట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఎగ్జాక్ట్ వాల్యూ ఇది ఏదైతే చెప్పారో ఇది ఎగ్జాక్ట్ వాల్యూ రాదు. సో మార్కెట్ బేస్డ్ అనమాట. ఇక్కడ మనం 4% క్యాలిక్యులేషన్స్కే ఇంత వస్తుంది. సో మినిమం మనం 25 years wait చేయగలిగితే అట్లీస్ట్ 10% మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 10% అంటే ఇంకా డబుల్ అమౌంట్ అనమాట, అంతకంటే ఎక్కువ అమౌంట్ వస్తుంది. ఇక్కడ మనకు ఒకవేళ మీరు పాలసీ హోల్డర్ చనిపోయాడు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ మీరు 5 సంవత్సరాలు కట్టారు, ఇక్కడ 6వ సంవత్సరము లేదా చనిపోయాడు అనుకోండి, మనకు 10 లక్షలు ఇచ్చేస్తారనమాట ఇన్సూరెన్స్ కింద. ఆ తర్వాత మీరు ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయగలిగితే అన్ని సంవత్సరాలు ఆ పాలసీ అనేది కంటిన్యూ అవుతుంటుంది, మనకు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక సంవత్సరం కట్టింటారు, రెండో సంవత్సరమే పాలసీ హోల్డర్ చనిపోయారు అనుకోండి, మీకు ఇక్కడ రెండో సంవత్సరం 10 లక్షలు ఇచ్చి తర్వాత ఈ రిమైనింగ్ మీరు ఏదైతే టైం పీరియడ్ ఎంచుకున్నారో ఆ టైం పీరియడ్ మీరు అమౌంట్ కట్టాల్సిన అవసరం లేదు. మనకి ఇక్కడ ఏంటంటే ప్రీమియం వ్యూవర్ అనే ఆప్షన్ ఉందన్నమాట. సో మీరు 2 సంవత్సరాలు కట్టింటారు, ఆ తర్వాత పాలసీ హోల్డర్ చనిపోవడం వల్ల రిమైనింగ్ 3 years ఏదైతే ఉందో మీరు కట్టాల్సిన అమౌంట్ లేదు, కట్టాల్సిన అమౌంట్ అవసరం లేదనమాట. అది పాలసీ కంటిన్యూ అవుతుంటుంది. ఆ తర్వాత మీరు జస్ట్ వెయిట్ చేస్తే చాలు, ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయగలిగితే అన్ని సంవత్సరాల అమౌంట్ మనకు వస్తుంది. ఇక్కడ 3 ఇన్బిల్ట్ రైడర్స్ అయితే ఉంటాయి. మనకు యాక్సిడెంటల్ కింద 10 lakhs cover అని చెప్పుకున్నాము. ఒకవేళ డిసేబిలిటీ కింద ఒకవేళ ఏదైనా జరిగి చనిపోకుండా మనకు డిసేబిలిటీ వచ్చింది అనుకోండి, కాలు చేయి విరిగిపోవడం అలాంటి సిచ్యువేషన్లో మనకు 10 lakhs అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు ప్రీమియం వ్యూవర్ చెప్పాం కదా ఇందాక, 2 years తర్వాత చనిపోతే మనకు ప్రీమియం కట్టాల్సిన అవసరం లేదు, మన ప్లాన్ అనేది కంటిన్యూ అవుతుంటుంది. ఇక్కడ మీరు జస్ట్ 5 years కడితే చాలు, మనకి లాయల్టీ అడిషన్స్ కూడా ఉంటాయి. మనకు 6th years నుంచి ఒకవేళ మీకు అవసరం అనుకుంటే ఒకవేళ మీకు అవసరం అనుకోండి అమౌంట్ మొత్తం మీరు తీసుకోలేకపోయినా పార్షియల్ విత్డ్రాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మనకు. తర్వాత మనకు దీనిలో మనం ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తాం కాబట్టి మనకు వచ్చే రిటర్న్స్ అనేది మ్యాక్సిమం 10 to 12% ఉంటుంది. సో మ్యాక్సిమం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనకి ఇక్కడ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ప్లస్ ఇన్సూరెన్స్ అనమాట. ఈ రెండింటిని మనకి ఇక్కడ ఎస్బీఐ వాళ్ళు అయితే ఆఫర్ చేస్తున్నారు. తర్వాత ఏంటంటే ఇక్కడ ఫండ్ స్విచ్చింగ్ ఫెసిలిటీ, మీరు కొన్ని ఫండ్స్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మ్యాక్సిమం ఈ ఫండ్స్ మీకు ఒకవేళ పర్ఫార్మెన్స్ బాగాలేదనుకుంటే ఇంకొక ఫండ్స్లోకి మార్చుకోవచ్చు అనమాట. మనం మ్యూచువల్ ఫండ్స్లో ఎలాగైతే స్విచ్చింగ్ చేసుకుంటామో ఒకదాని నుంచి ఇంకో దానికి, ఇక్కడ ఈ ఆప్షన్ కూడా ఉంటుంది. సో ఫండ్ పర్ఫార్మెన్స్ బాగాలేదనుకుంటే మార్చుకోవచ్చు. తర్వాత మెచ్యూరిటీ అమౌంట్ ఏదైతే ఉందో, ఫైనల్గా మనకు వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని అది ట్యాక్స్ ఫ్రీ అనమాట. దానిపైన మనకి ఎటువంటి ట్యాక్స్ అయితే వేయరు, ఎందుకంటే చిల్డ్రన్కి సంబంధించింది కాబట్టి మనకు ఎటువంటి ట్యాక్స్ అయితే వేయరు అనమాట. సో ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో అటువంటి వాళ్ళ కోసం మీరు తక్కువ టైం జస్ట్ ఒక 5 years invest చేసి ఇంకా పిల్లల కోసం వదిలేద్దాం, సెక్యూర్డ్గా పెట్టేద్దాం అని అనుకుంటే ఈ ప్లాన్ అయితే మీరు కన్సిడర్ చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ SBI life smart scholar సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన ఛానల్ వచ్చే కొత్త కొత్త వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్ అనేది మాకు కొంచెం సపోర్టివ్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you friends, జై హింద్.